పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ దంపతులకు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు రామోజీరావు గారు అలియాస్ రామయ్య. రామోజీరావు గారి ముత్తాత గారు పామర్రు మండలం పెరిసేరిపల్లి గ్రామం నుండి పెదపారుపూడి వలస వెళ్ళి అక్కడే స్థిరపడిపోయారు. రామోజీరావు గారు జన్మించే నాటికి పదహారు రోజుల ముందు అతని తాతయ్య రామయ్య గారు మరణించడంతో పుట్టే బిడ్డకి తన తండ్రి పేరు రామయ్య అని పేరు పెట్టారు. ఐదేళ్ల వయసులోనే బడికి వెళ్ళినప్పుడు మాస్టర్ గారు నీ పేరేమిటి అని అడిగారు. నా పేరు రామోజీరావు అని చెప్పారు ఆయన. ఆ విషయాన్ని వాళ్ళ నాన్నగారికి తెలిసినప్పుడు, అదేమిట్రా రామయ్య అని తాతయ్య గారి పేరు పెడితే రామోజీరావు అని మార్చుకున్నావెందుకు అని అడిగారు. రామయ్య అంటే ముసలాళ్ళ పేరులా ఉంటుందని నేనే మార్చుకున్నాను నాన్నగారు అని రామోజీరావు గారు సమాధానం చెప్పాడు. ఊర్లో ఎవరైనా రామయ్య అని పిలిస్తే తన పేరు రామోజీరావు అని ఇక నుండి అలాగే పిలవండి అని చెప్పేవారు. పెదపారుపూడిలో ప్రాథమిక విద్యాభ్యాసం అయ్యాక దగ్గరలో ఉన్న గుడివాడ మున్సిపల్ హై స్కూల్లో ఎస్ఎస్సిఎల్ వరకు చదువుకున్నారు. రోజు స్కూల్ నుండి ఇంటికి వచ్చాక వాళ్ళ అమ్మగారికి ఇంటి పనుల్లో సహాయం చేస్తుండేవారు. నూతిలో నుండి నీళ్లు తోడి మొక్కలకి పోయడం లాంటి పనులతో సహా ఇంట్లో పనులయ్యాక కొంత సమయం ఆటలు, మరికొంత సమయం చదవడం, చదువయ్యాక బొమ్మలు గీస్తుండడం చేసేవారు. ఎక్కువగా ఏదో ఒక బొమ్మ గీస్తూ ఉండేవారు. ఇంట్లో పాలేరులు ఉన్నా కూడా వ్యవసాయ పనులు కూడా చేస్తుండేవారు రామోజీరావు గారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యాక గుడివాడలో ఉన్న డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ బీఎస్సీ చదివారు. ఈ కాలేజ్ తర్వాత కాలంలో ఏఎన్ఆర్ కాలేజీగా మార్పు చెందింది. ఈ కాలేజీలో చదువుతున్నప్పుడే కమ్యూనిజం పట్ల ఆకర్షితులై ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో కార్డు హోల్డర్గా చేరారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఉద్యోగం కోసమని బిలాయ్ వెళ్ళారు. అక్కడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. కానీ రామోజీరావు గారు సెలెక్ట్ కాలేదు. ఈ విషయం ఆయన్ని ఎంతగానో బాధ పెట్టింది. అవమానకరంగా భావించారు. తిరిగి ట్రైన్లో వస్తున్నప్పుడు ఆయన మనసులో అనుకున్నారట, నేను వేలాది మందికి ఉద్యోగాలిచ్చే స్థాయికి చేరాలి అని. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఢిల్లీలో ఒక యాడ్ ఏజెన్సీలో చిత్రకారుడిగా ఉద్యోగం వచ్చింది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడే ఒక వ్యాపార సంస్థలో ఉండే మెలకువలు, లాభనష్టాలు, సాధక బాధకాలు గమనించేవారు. ఇక్కడ పనిచేస్తున్నప్పుడే అమెరికా వెళ్లే అవకాశం వచ్చినా ఆయన వదులుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన పెనమలూరి రమాదేవి గారితో విజయవాడలో ఉన్న కన్యకా పరమేశ్వరి మందిరంలో వివాహం జరిగింది. అప్పటికి రామోజీరావు గారి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. పెళ్ళయ్యాక ఢిల్లీలో కరోల్బాగ్ అనే తెలుగువారున్న ప్రాంతంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. ఆ తర్వాత కొన్నేళ్లకే ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి ఢిల్లీ నుండి హైదరాబాద్కు వచ్చారు. హిమాయత్ నగర్లో ఎనభై ఐదు రూపాయలు అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నారు. అదే సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండు మే ఇరవై ఒకటిన పెద్ద కొడుకు కిరణ్ జన్మించారు. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో మార్గదర్శి చిట్ ఫండ్ అనే ఒక సంస్థను మొదలుపెట్టారు.
ఈ కంపెనీ పెట్టినప్పుడు చాలామంది ఎగతాళి చేసేవారట, ఇంటిలో ఆడవాళ్లు చేసే పనికి కంపెనీ అవసరమా అని. కానీ రామోజీరావు గారు అవేమీ పట్టించుకునేవారు కాదు. ఆ సమయంలో ఆయన కొన్ని సూత్రాలు నమ్ముకున్నారు. ఒకటి, వినియోగదారుల పట్ల గౌరవం. రెండు, వాళ్ళకి నమ్మకం ఇవ్వడం. తన సంస్థలో పనిచేసే సిబ్బందికి క్రమశిక్షణ ఉండడం. నాలుగు, చేసే ప్రతి పనిలోనూ అంకిత భావం. ఇవి ఉంటే ఎలాంటి వ్యాపారమైన అభివృద్ధి చెందుతుంది అంటారు రామోజీరావు గారు. చిట్ ఫండ్ కంపెనీ అభివృద్ధి చెందుతున్నప్పుడే పంతొమ్మిది వందల అరవై ఐదులో కిరణ్ యాడ్స్ అనే ఒక యాడ్ ఏజెన్సీని ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ ఇరవై మూడున రెండవ కొడుకు సుమన్ జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఖమ్మంలో నలుగురు భాగస్వాములతో కలిపి వసుంధర ఫెర్టిలైజర్స్ అనే ఎరువుల వ్యాపారం మొదలుపెట్టారు. ఈ ఎరువుల కంపెనీ రెండు సంవత్సరాలకే భారీ నష్టాలు రావడంతో తన నలుగురు భాగస్వాములకు పెట్టుబడి ఇచ్చేసి నష్టమంతా రామోజీరావే భరించి ఆ కంపెనీని మూసేశారు. ఆ తర్వాత ఆయన భాగస్వామ్య వ్యాపారం చేయలేదు. ఎరువుల వ్యాపారం మూతపడినా రైతులకు ఏదైనా చేయాలన్న ఆయన ఆలోచన మారలేదు. దాని ఫలితమే అన్నదాత. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరిలో అన్నదాత అనే ఒక మాసపత్రికని ప్రారంభించారు. మొదలుపెట్టినప్పుడు దీని ధర ఒక్క రూపాయి. మొదలుపెట్టిన కొద్ది నెలల్లోనే ఈ మాసపత్రిక రైతులకి ప్రియనేస్తంగా మారింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఇరవై ఆరున రామోజీరావు గారి సతీమణి రమాదేవి గారు ఇమేజెస్ అనే ఒక అడ్వర్టైజింగ్ ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన దృష్టి విశాఖపట్నం మీద పడింది. అభివృద్ధి చెందుతున్న నగరం అది. విశాఖపట్నంలో సరైన హోటల్ లేదని తెలుసుకుని అక్కడ ఒక హోటల్ నిర్మించాలనుకున్నారు. వెంటనే డాబా గార్డెన్లో ఒక స్థలం తీసుకుని సన్భీమ్ పేరుతో హోటల్ నిర్మించాలనుకున్నారు. ఆ పేరు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడంతో డాల్ఫిన్ పేరుతో హోటల్ నిర్మించారు. ఈ హోటల్ నిర్మిస్తున్నప్పుడు ఎక్కువగా విశాఖపట్నం వచ్చి సన్ అండ్ సీలో బస చేస్తుండేవారు. ఈ హోటల్లో బస చేసినప్పుడు న్యూస్ పేపర్ చదువుతుండేవారు. అప్పటికే ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక ఈ మూడే ఉండేవి. ఇవి విజయవాడలో ప్రింట్ అయ్యి విశాఖపట్నం మధ్యాహ్నానికి వచ్చేవి. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, విశాఖపట్నంలోనే ఒక వార్తాపత్రిక ప్రచురణ ఉంటే ఎలా ఉంటుంది అని. ఆ సమయంలో ఫ్లైట్లో విశాఖపట్నం వస్తున్నప్పుడు ఆంధ్రజ్యోతి వ్యవస్థాపకులు కేఎల్ఎన్ ప్రసాద్ గారు తారసపడ్డారు. ఆయన్ని కలిసి ప్రసాద్ గారు, మీరు విశాఖపట్నంలో కూడా ముద్రణ చేయొచ్చు కదా అని అడిగారు. కానీ ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పుడు రామోజీరావు గారు ఆలోచించి, నేనే ఇక్కడ ఒక న్యూస్ పేపర్ మొదలుపెట్టి ముద్రించితే బాగుంటుంది కదా అని ఆలోచించి వెంటనే డాల్ఫిన్ హోటల్ పనులను వాయిదా వేసి పత్రికా పనులు ముమ్మరం చేశారు. పత్రిక పేరు కోసమే ఆయన చాలా ఆలోచించారు. అంతవరకు ఆంధ్ర పేరుతోనే పత్రికలన్నీ ఉన్నాయి. తన పత్రిక పేరుకి ఆంధ్ర రాకూడదని నిర్ణయించుకున్నారు. అప్పట్లో నార్త్ ఇండియాలో ఆజ్ అనే పేరుతో ఒక పత్రిక వస్తుండేది. దాని ఆధారంగా ఈనాడు అని తన పత్రిక పేరు పెట్టారు. హిందీలో ఆజ్ అంటే ఈ రోజు అనమాట. ఈనాడు పేరుని నార్లకంటి స్వామిగారు డిజైన్ చేశారు. ఈయనే ఈనాడుతో పాటు Vasundhara, Annadata, Sitara, News Tide, News Today, Ushakiran movies, డాల్ఫిన్ హోటల్, కిరణ యాడ్స్ ఇవన్నీ కూడా డిజైన్ చేశారు. ఈనాడుకి ఆఫీస్ కోసం సీతమ్మధార అనే ప్రాంతంలో నక్కవానిపాలెంలో కొంత ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అక్కడ ఒక రేకుల షెడ్ ఉంటే దాన్ని లీజుకి తీసుకున్నారు. ప్రింటింగ్ మిషన్ లక్ష ఐదు వేల రూపాయలకి నవహిందూ టైమ్స్ అనే పత్రిక వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్లో కొన్నారు. ఉద్యోగస్తులందరినీ తలపండిన వారిని కాకుండా చురుకుగా పనిచేసే యువకుల్ని ఎంపిక చేశారు. పదమూడు మంది సబ్ ఎడిటర్స్ని ఎంపిక చేసి ఆంధ్రజ్యోతిలో పనిచేసే ఏబీకే ప్రసాద్ గారిని సంపాదకత్వానికి నాయకుడిగా నియమించారు. అందరినీ పిలిపించి రేకుల షెడ్ దగ్గర ఒక మర్రి చెట్టు ఉంటే అక్కడ మొదటి మీటింగు ఏర్పాటు చేశారు. రామోజీరావు అందరితో మాట్లాడుతూ దేశంలో మొత్తం తెలుగు మాట్లాడేవారు ఆరు కోట్ల మంది ఉన్నారు. అందులో కోటి మంది అక్షరాస్యులున్నారు. ఇప్పుడున్న మూడు పత్రికలు సర్క్యులేషన్ రెండు లక్షలు. ఒక్కొక్క పేపరు ఐదుగురు చదివిన పది లక్షల మందికి మించరు. మిగతా తొంభై లక్షల మందే మన లక్ష్యం కావాలి. దీన్ని మొదట ప్రాంతీయ పత్రిక, తర్వాత రాష్ట్ర స్థాయి పత్రికగా, తర్వాత జాతీయ పత్రికగా తీసుకెళ్లాలని ఉద్యోగులకి దిశానిర్దేశం చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం ఐదు గంటలకి పత్రిక అందరినీ చేరుకోవాలని చెప్పారు. అలాగే మన దినపత్రికలలో ఖచ్చితంగా కార్టూన్ ఉండాలి. దానికోసం వాలి అనే కార్టూనిస్ట్ను తీసుకున్నారు. అంతా సిద్ధమయ్యాక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన శనివారం సాయంత్రం ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అందులో పనిచేసే సాధారణ కార్మికుడితో ముద్రణా యంత్రం స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. మొత్తం నలభై రెండు మంది ఉద్యోగులతో మొదలయ్యింది ఈనాడు. సాయంత్రం ఆరు గంటలకి పేపర్ మొత్తం ముద్రణ అయ్యాక మొదట రామోజీరావు గారు పేపర్ చదివారు. స్టాఫ్ అందరికీ టిఫిన్ బాక్సులు బహుమతులుగా ఇచ్చారు. ఆగస్టు పదకొండున ఉదయం ఐదు గంటలకి ఈనాడు వార్తాపత్రిక ఐదు వేల ప్రతులతో విశాఖ ప్రజల్ని పలకరించింది. ఆ రోజు విశాఖలో పెద్ద కోలాహలం మొదలైంది. పేపర్ వెల ఇరవై ఐదు పైసలు మాత్రమే. మొదటి పత్రిక మొదటి పేజీలో అమెరికా అధ్యక్షుడు నిక్సన్ రాజీనామా, ఆముదాల వలస చక్కెర ఫ్యాక్టరీ సీజనల్ కార్మికుల ఇబ్బందులు. అంతర్జాతీయ వార్తకి ఎంతటి విలువిచ్చారో ప్రాంతీయ వార్తకి కూడా అంతే విలువిచ్చారు రామోజీ. అదే ఈనాడు విజయానికి తొలిమెట్టు. మొదటి రోజు పత్రిక ఉచితంగా పంచారు. ఆ తర్వాత ముద్రణకి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరెంటు కోత, ముద్రణకి అక్షరాలని చేతులతో అమర్చడం లాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే సమరం గారితో లైంగిక వ్యాసాలు రాయించేవారు. తర్వాత హైదరాబాద్ రెండో ఎడిషన్ ప్రారంభించారు. అప్పటికి ఐదు వేల సర్క్యులేషన్తో ఉన్న ఈనాడు హైదరాబాదులో మొదలెట్టడంతో పదమూడు వేలకు చేరింది. డెబ్బై ఏడు నాటికి నలభై ఎనిమిది వేలకు చేరింది. అయితే రామోజీ అంతా తానే అయి చూసుకోవడం, పాత్రికేయ సంపాదక వర్గంలో లేకుండా, వర్కింగ్ ఎడిటర్ లేకుండా అది కూడా రామోజీ చూసుకోవడంతో ఎడిటర్ పదవిని, దాని ప్రాముఖ్యతను తగ్గించిన అపఖ్యాతి మూటగట్టుకున్నాడు. జర్నలిజంలో యజమానులే ఎడిటర్లుగా కొనసాగడం విరుద్ధమని విమర్శించారు చాలామంది. దాంతో సిబ్బంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సమ్మె చేయడం ప్రారంభించారు. ఇరవై మూడు రోజులు పత్రిక మూతపడింది. సుప్రీంకోర్టు కూడా సమ్మె చట్టబద్ధమే అని తీర్పు ఇవ్వడంతో రామోజీరావు కోటి రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. తర్వాత మూడవ ఎడిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయవాడలో ప్రారంభించారు. అప్పటికి ఈనాడు లక్ష సర్క్యులేట్కి వెళ్లి రికార్డు క్రియేట్ చేసింది. అప్పటి నుంచి ఈనాడు పేరు క్రింద The largest circulated Telugu daily అని ముద్రిస్తున్నారు. నాలుగవ ఎడిషన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ఇరవైన తిరుపతిలో ప్రారంభించారు. అప్పటికి మూడు లక్షల కాపీలు అమ్ముడయ్యాయి. అదే సమయంలో తెలుగుదేశం వ్యవస్థాపకులు ఎన్టీఆర్కి సపోర్టు చేస్తూ కాంగ్రెస్ను విమర్శిస్తూ ఈనాడు టీడీపీ విజయంలో ప్రధాన పాత్ర పోషించింది. ఆ తర్వాత నుండి అన్ని జిల్లాల్లోనూ ఎడిషన్లు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం పద్దెనిమిది లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది సర్క్యులేషన్తో దేశంలోనే ఏడవ స్థానంలో ఉంది ఈనాడు. ఈనాడు గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ మీకు కావాలంటే కంట్రీ థాట్స్లో దాని గురించి ఒక వీడియో కూడా చేశాను. ఈనాడు బయోగ్రఫీ అని కొడితే వస్తుంది. దాని గురించి పూర్తి వివరాలు అయితే చెప్పాను. పంతొమ్మిది వందల ఎనభైలో డాల్ఫిన్ హోటల్ పూర్తి చేసి ప్రారంభించారు. తర్వాత సితార, చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సినిమా రంగంలో కూడా కాలు మోపారు. ఎనభై మూడులో ఉషాకిరణ్ మూవీస్ సంస్థను స్థాపించి మొదటిగా శ్రీవారికి ప్రేమలేఖ సినిమా నిర్మించారు. దాగుడు మూతల దండాకోరు వరకు దాదాపు నలభై సినిమాలు నిర్మించారు రామోజీరావు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రియా పచ్చళ్ళు ప్రారంభించారు. ఆ తర్వాత అనేక రకాల ఆహార పదార్థాలు తయారు చేశారు. ప్రియా పచ్చళ్ళు కూడా సైకిళ్ల మీద తిరిగి తానే ప్రచారం చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ఈటీవీని ప్రారంభించారు. అందులో ప్రతిరోజు ఒక సినిమా వేసి తెలుగు ప్రేక్షకుల్ని ఆకర్షించారు. అంతవరకు దూరదర్శన్లో కేవలం ప్రతి ఆదివారం ఒక తెలుగు సినిమా వచ్చేది. అది కూడా ఒక్కొక్క ఆదివారం వచ్చేది కాదు. దాంతో ఈనాడు వచ్చాక ప్రతిరోజు సినిమా అనేసరికి చాలామంది ప్రేక్షకులు ఆకర్షితులయ్యారు. అందులో నేను ఒకడిని. ఆ తర్వాత కన్నడ, మరాఠీ, ఉర్దూ, బెంగాలీ, ఒరియా, గుజరాతీ, బీహార్ భాషలలో కూడా ఈటీవీని ప్రారంభించారు. కళాంజలి, బ్రెసా వంటి ఆధునిక వస్త్రాలు, కిలోరమా ప్రింటర్స్ వంటి ఆర్థిక సంస్థలు స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండు వేల ఎకరాలలో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ రామోజీ ఫిలిం సిటీని స్థాపించారు. ఇది పర్యాటకంగా కూడా ప్రసిద్ధి పొందింది. రామోజీ ఫిలిం సిటీ వచ్చాక ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి పేరు వచ్చింది. ఇది గిన్నీస్ బుక్ రికార్డు కూడా సాధించింది. ఫిలిం సిటీకి గిన్నీస్ బుక్ రికార్డు వచ్చాక రామోజీరావు పేరు దేశమంతటా మార్మోగింది. రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ కాలంలో రామోజీరావు మార్గదర్శి ఫైనాన్షియల్ ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించిందని ఆరోపణలు ఎదుర్కొంది. ఆ సమయంలో చాలా మదుపర్లు తమ డబ్బు తమకిచ్చేయమని డిమాండ్స్, ధర్నాలు చేశారు. ఆ సమయంలోనే రామోజీరావు భయపడకుండా ఆరోపణలన్నీ నిరాధారమైనవని సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడ్డారు. అయితే రామోజీరావు తను లీజుకు తీసుకున్న ఎన్నో భూములు కబ్జా చేసి తన సొంతం చేసుకున్నాడనే విమర్శలు ఎదుర్కొన్నాడు. అలాగే రామోజీ ఫిలిం సిటీ కూడా ఒక వెయ్యి ఎకరాలను కబ్జా చేశాడనే ఆరోపణలున్నాయి. చాలామంది బంధువులే ఆ ఆరోపణలు చేశారు. ఈరోజు ఈనాడు నలభై తొమ్మిదేళ్లుగా నిర్విరామంగా నెంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతుంది. అలాగే ఈటీవీ అనుబంధ సంస్థలు కొనసాగుతున్నాయి. సమర్థవంతమైన నాయకుడిగా తన ఉద్యోగులను కూడా సమర్థవంతంగా తీర్చిదిద్దిన వ్యక్తి రామోజీరావు గారు. జర్నలిజం ద్వారా విలువలతో కూడిన జర్నలిస్టుల్ని సమాజానికి అందించారు. ఈనాటికి ప్రజలు నిజమైన వార్త ఏదో తెలుసుకోవాలంటే ఈనాడుని, ఈటీవీలో వచ్చే న్యూస్ని చూసి నిర్ధారణకు వస్తున్నారంటే ఆయన పాటించిన విలువలు అలాంటివి.
ప్రత్యక్షంగా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు సృష్టించి పరోక్షంగా లక్షకు పైగా ఉద్యోగాలు సృష్టించిన అపర మేధావి రామోజీరావు. ఒక సాధారణ రైతు కుటుంబం నుండి వచ్చి వేలాది మందికి పని కల్పించి శిఖరాన్ని తాకిన శిల్పి రామోజీరావు గారు. రామోజీరావు గారు తన పెద్దబ్బాయి కిరణ్ గారికి, ఆయన పిల్లలకి, అలాగే సుమన గారి పిల్లలకి రామోజీరావు గ్రూప్ ఆఫ్ బాధ్యతలు అప్పజెప్పారు. రామోజీరావు గారి వ్యాపార దక్షత, క్రమశిక్షణ, నిబద్ధత, మార్గనిర్దేశం, సిబ్బందిని నడిపించే తీరు అమోఘం. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు మరియు దేశ ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఈనాడు ఒక సంచలనం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా కుల, మత, వర్గ, ప్రాంతీయ రాజకీయాలకు అతీతంగా ప్రజల పక్షాన గళాన్ని వినిపించింది. ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని విమర్శించినా ఆయన ఒక అద్భుతాలను సృష్టించిన శిఖరం. ఆ శిఖరం ఈరోజు ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కొన్ని ఆరోగ్య సమస్యలతో దివికేగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం.